డిసెంబర్ మాసంలో ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి, ప్రొద్దుటూరులో ఈ రకంగా సమస్య ఉంది, ఒక అసోసియేషన్ తరఫున కొంతమంది వస్తారు, వారందరినీ ముఖ్యమంత్రి గారిని కలిసివ్వాలా, పులివెందుల కలిసివ్వాలా అని చెప్తే, ఆ రోజు మనం డిసెంబర్ చివరి వారంలో ప్రొద్దుటూరు వస్త్ర వ్యాపారుల అసోసియేషన్ తరఫున ఒక 5 మంది ముఖ్యమంత్రి గారిని కలిశారు. వివరంగా ఆ రోజు దాదాపు ఒక 15-20 నిమిషాల పాటు వాళ్ళ సమస్యలు చెప్పడం, ముఖ్యమంత్రి గారు వినడం, ఆ తర్వాత వాళ్ళ ముఖ్యమంత్రి గారు కొన్ని సూచనలు కూడా చేసినారు. ఆ తర్వాత మళ్ళీ జనవరి 1వ తారీఖున నన్ను మళ్ళా పులివెందులకు వచ్చి అసోసియేషన్ తరఫున కలవడం, ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ప్రొద్దుటూరుకు వస్తే ఇక్కడ మీ అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్తారు. మరి అందులో భాగంగా ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మీరు చెప్పిన ఇందాక శేషయ్యన్నతో మొదలు పెడితే రాము కావచ్చు, వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్పిన ప్రాబ్లం చాలా జెన్యున్. కానీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రజలకు కూడా తప్పకుండా అర్థం కావాల్సిన అంశం. ఈరోజు 1 వర్సెస్ 500, 500 మంది వస్త్ర వ్యాపారులు, ఒక కార్పొరేట్ జైంట్. ఈరోజు చూసేదానికి ఎట్లుంటుందంటే వాళ్ళకు ఫైనాన్షియల్ మజిల్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు బహుశా వాళ్ళు ఒక 6 నెలల్లో, సంవత్సరము, 18 నెలల్లో విపరీతంగా డిస్కౌంట్లు పెట్టి రన్ చేసే పరిస్థితి ఉంటుందేమో బహుశా. కానీ ఇక్కడ 500 మంది, ఈ 500 మంది మధ్య ఒక పోటీ వాతావరణం ఎప్పుడూ ఉంటుంది, మన మధ్య నిత్యం ఉంటుంది. ఈ 500 మంది ఎప్పుడు నిత్యం పోటీ వాతావరణం ఉంటుంది కాబట్టి ప్రజలకు వీలైనంత తక్కువ రేట్లకు నాణ్యమైన క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చే ప్రతి ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే 500 మంది మధ్య మీలో పోటీ ఉంటుంది కాబట్టి పబ్లిక్ యొక్క కన్వీనియన్స్ ను, పబ్లిక్ యొక్క ఇంట్రెస్ట్ ను, ప్రజల్లో ఒక అవేర్నెస్ ను, ఒక చైతన్యాన్ని తప్పకుండా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. ఆన్ ఏ లాంగ్ రన్ 500 మంది మీ అందరూ ఉంటేనే ప్రజలకు మంచిదనే ఒక మెసేజ్ ను మనం తప్పకుండా కన్వే చేయవలసిన అవసరం ఉంటుంది. మోనోపోలీ ఏర్పడితే ఒక 6 నెలల్లో, సంవత్సరము రేట్లు పడిపోయినట్టుంటాయి తప్ప ఆ తర్వాత మళ్ళీ రేట్లు పెరుగుతాయనేది కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో మనకు అవగాహన మనం కల్పిస్తే తప్పకుండా మరి ఒక రిజల్ట్ ఉంటుంది. మీ అందరి జీవితాలు, మీ అందరి వ్యాపారాలు నిలదొక్కునే పరిస్థితి తప్పకుండా ఉంటుందనే విషయం కూడా ప్రజలకు కూడా అది మంచిదనే విషయం అవేర్నెస్ మనం కల్పించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ ఆ దిశగా మనం అందరం కూడా ప్రయత్నం కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ రోజు సీఎం గారు ఇంటరాక్ట్ అయినప్పుడు, మీ అందరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని సూచనలు చేసినారు. మీకు మీరు మరింత మోర్ కాంపిటేటివ్గా కావాలంటే ప్రొద్దుటూరులో వందలాదిగా 600 మంది మరి వస్త్ర వ్యాపారులు ఉన్నారు. వీటిని నమ్ముకొని కొన్ని వేల మంది మరి మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరి ఇంట్రెస్ట్లు దెబ్బతిన, మీ అందరి యొక్క వ్యాపారాలు దెబ్బతినకూడదంటే మీ అందరూ ఒక ఆలోచన చేయండి. అంటే మీ అందరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏం కోఆపరేషన్ కావాలనేది కూడా కొన్ని సూచనలు ఆయన చేసినారు ఆ రోజు వచ్చిన బృందానికి. ఆ దిశగా కూడా కొంచెం ఆలోచన చేయండి. చేసి ఏదైనా మెరుగైన, అంటే ఒక పూర్తిగా ఒక కమ్యూనిటీ మాదిరి కట్టిద్దాము, షాపింగ్ మాల్ కల్పించే రీతిలో ఏమైనా ఏర్పాట్లు చేద్దామా. ఈరోజు ఉదాహరణ చెప్తున్నా, ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ ఉంది. కూరగాయల మార్కెట్ కంప్లీట్ ఇనార్గనైజ్డ్ ఉండేది, మీ అందరికీ తెలుసు. ఆ కూరగాయల మార్కెట్లో ఒక షాపింగ్ పూర్తిగా అధునాతనమైన మాల్గా తీర్చిదిద్ది అక్కడ ఉండే వ్యాపారులకు మళ్ళీ మనం తిరిగి ఇచ్చే ఒక కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఉన్న ప్రతి వ్యాపారికి మళ్ళీ అక్కడ తిరిగి స్టోర్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. అట్లా మీరు ఆలోచన చేయండి. మీ నుంచి ఒక ఆలోచన వస్తే ప్రభుత్వం ఆ దిశగా కూడా తప్పకుండా అడుగులు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మీ సైడ్ నుంచి కొన్ని సలహాలు, అడ్వైజెస్ అడిగారు. ఆ దిశగా కూడా తప్పకుండా ఆలోచించండి. అన్ని రకాలుగా మోటివ్ ఒక్కటే, గోల్ ఒక్కటే, మీ వ్యాపారాలు సస్టైన్ కావాలా, అట్ the same time ప్రజలకు మంచి ప్రోడక్ట్ అంటే రీజనబుల్ రేట్ అందాలనేది ఒక గోల్గా, ఒక మోటివ్గా, ఆబ్జెక్టివ్గా బ్రెయిన్లో పెట్టుకొని మరి తగిన ఆలోచనలు, తగిన సూచనలు మీ నుంచి కూడా మరి భవిష్యత్తులో మాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటూ, ప్రస్తుతానికి ఈ రకంగా అంటే ఒక తీర్మానం మనం చేసి పంపించి భవిష్యత్తులో ఇక్కడికి వచ్చే కార్పొరేట్స్కు మరి ఏ రకంగా మనము పర్మిషన్లు ఇవ్వకుండా ఉండి, అదేవిధంగా ప్రభుత్వం ఒక లాంగ్ రన్లో ఒక డెసిషన్ తీసుకునే వరకు, ఒక పర్మనెంట్ డెసిషన్ తీసుకునే వరకు మరి మన మున్సిపాలిటీ తరఫున ఎటువంటి తీర్మానాలు పాస్ చేస్తాం కాబట్టి ఎటువంటి పర్మిషన్లు పాడు ఇవ్వకపోతే కనుక for the time being definite గా ఈ ప్రాబ్లం తప్పకుండా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రసాద్ అన్నను, మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా మరొకసారి ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడినాము కూడా, ఎమ్మెల్యే గారితో మాట్లాడినాము. తప్పకుండా మరొకసారి అన్నను కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని, అన్న ఇది మన ఇద్దరం ముందే మాట్లాడుకున్న విషయం. సో ఈ రకంగా ముందుకు తీసుకొని పోతే కనుక టెంపరీగా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అండ్ గవర్నమెంట్ లాంగ్ టర్మ్లో డెసిషన్ తీసుకునే వరకు అని నా అభిప్రాయం.